ప్రశాంతంగా బతకాలనిపిస్తుంది కదా! ఒకే ఒక్క చిన్న చిట్కా 2 మినిట్స్‌లో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడు. నిజంగా రేపు పొద్దున్న నుంచి నీకంటే హ్యాపీగా ఎవ్వడూ ఉండడు. ఇప్పుడు ఈ ప్రపంచంలో మొత్తం అందరికీ నచ్చినోడు ఎవడైనా ఉంటాడా? హీరోల దగ్గర నుంచి మొదలుపెట్టి, రాజకీయ నాయకుల దగ్గర నుంచి మొదలుపెట్టి, దేవుళ్ళ వరకు అందరికీ నచ్చినోడు ఎవ్వడూ లేడు ఇక్కడ. సో నువ్వు ఎవరినో బాగా నమ్మినప్పుడు ఆడు నిన్ను నమ్మకుండా నీ పక్కనున్నోడు ఏదో పట్టుకెళ్ళి చెప్తే అది నమ్మేసి నిన్ను ఎదవ అన్నాడు ఫీల్ అయ్యాడనుకో, అది నీ తప్పు కాదు కదా. ఫస్ట్ అది గుర్తుపెట్టుకుని నీతో ఎవడు కలిసి వస్తాడో ఆడితో వెళ్ళిపోవాలి. ఆడు ఒక 4 కిలోమీటర్లు 5 కిలోమీటర్ల దాకా వచ్చి తర్వాత బాబో ఈడు ఎదవలా ఉన్నాడని నిన్ను అనుకున్నాడు అనుకో, వదిలేసే, మళ్ళీ జర్నీ మొదలు పెట్టేయాలి. ఇంకొకటి ఎవడో వచ్చి కలుస్తాడు, ఆడు కూడా కొంత దూరం వచ్చిన తర్వాత తిక్క తిక్కగా ఉన్నాడు అనుకో, ఆడిని వదిలిపడదబ్బాలి. అలా మనతో పాటు ఎంతవరకు ఎవరైతే వస్తారో వాళ్ళతో హ్యాపీగా వెళ్ళిపోయి మనల్ని మనం నమ్మిన రోజులు నిజం చెప్తున్నాను, అసలు ఏ తలపోట్లు, ఈ రోత, ఈ కోత ఏది ఉండదు, హ్యాపీగా బ్రతికేయచ్చు. అలా కాకుండా ఎవడైనా మనల్ని టార్గెట్ చేసినప్పుడు, లేదంటే మన గురించి ఎవడో ఎక్కడో గుసగుసలాడుకుంటున్నాడు అన్నప్పుడు నువ్వు ఎందుకు బాధపడుతున్నావు? ఇప్పుడు నేను చేయలేదు, ఒరే నేను చేయలేదురా, అయినా సరే ఆడు అలా అంటున్నాడు రా, నేను ఎంత బాగా చూసుకున్నాను రా, నేను ఎంత హెల్ప్ చేశాను రా, ఎంత అలా నమ్మాను రా అని ఈ తొక్కలో సోదంతా మానేసి, ఇవన్నీ నీకు తెలిసినప్పుడు నువ్వు వేరే వాడిని నమ్మించడానికి లేదంటే ఒప్పించడానికి, నేను ఇది కాదు అని చెప్పడానికి ఎందుకు అంత కష్టపడుతున్నావు? వదిలేసి హ్యాపీగా నీ పన్ను నువ్వు చూసుకుని ఒక్కడవే వెళ్ళు. ఒక్కడవే వెళ్ళి భోజనం చేయలేవా? ఒక్కడవే పార్టీకి వెళ్ళలేవా? ఒక్కడవే కూర్చుని బీరేయలేవా? ఒక్కడవే కూర్చుని నీ పన్ను నువ్వు చూసుకోలేవా? నువ్వు సంపాదించింది నువ్వే సంపాదించుకుంటున్నావు. నీకు ఇంక్రిమెంట్ కావాలనుకున్నప్పుడు నువ్వే కష్టపడుతున్నావు. నీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు నువ్వే ఎవడొకటి సాయం కోసం నువ్వే అడగాలి. ఎవడో సాయం చేసిపోతే నీ సంగతి నువ్వు మామూలుగా అంతే కదా. సో ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి, ఎవడు మన లైఫ్లో ఉన్నా ఉండకపోయినా. గుర్తుపెట్టుకో, 1వ తారీఖు వచ్చిందంటే రెంట్ కట్టినప్పుడు నువ్వు ఎవరికి ఫోన్ చేయవు కదా, ఏదోలా సర్దుబాటు చేసుకుని ఉన్నా లేకపోయినా రెంట్ కడతావు, పాల బిల్లు కడతావు, కిరాణా బిల్లు కడతావు, నీకేమన్నా అవసరం వస్తే కొనుక్కుంటావు. అంతేగాని పలానోడు వస్తాడు, లేదంటే అగో మొన్న నన్ను వాడు అపార్థం చేసుకున్నాడు, ఆడికి ఒకసారి చెప్పి ఒక 5,000 అడుగుదాం, ఏముండవు కదా. ఇండివిజువల్గా నీ నిర్ణయాలు నువ్వు తీసుకుని, నీ కష్టం నువ్వు పడి, నీ సంపాదన నువ్వు సంపాదించుకుని, నీ బాధలు నువ్వు పడినప్పుడు ఆడెవడో ఎక్కడో ఎవడి దగ్గర ఏదో కూసాడని, నిన్ను ఎదవం చేశాడని, బ్యాడ్ చేశాడని ఇంకా అలా ఎందుకు కూర్చుంటున్నావు నాకు అర్థం కావట్లా. అంటే నేను ఇది రియల్గా చూసిన ఇన్సిడెంట్ అనమాట. మా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, ఎవడో ఏదో అన్నాడంట, 5-6 సంవత్సరాల నుంచి మంచి ఫ్రెండ్స్ అంట, ఇప్పుడు కట్ చేస్తే నా దగ్గర చాలా తినేసాడు, నా దగ్గర చాలా దొబ్బేసాడు అంటున్నాడంట. తిన్నావా దొబ్బేసావా లేదో నీకు తెలుసు, నీ లోపల ఉండేవాడికి తెలుసు. ఒకవేళ నువ్వు తిని దొబ్బేసావు అనుకో, నిజంగా నువ్వు బాధపడడంలో, నువ్వు సంకనాగిపోవడంలో తప్పులేదు. కానీ నువ్వు ఏం చేయలేదు అన్నప్పుడు అన్నీ మూసుకుని నీ పని నువ్వు చేసుకో. ఆడు ఎంతమంది దగ్గర వాగుతాడు, ఎంతమంది దగ్గర నిన్ను రోడ్డుకి ఈడుస్తాడు, ఏడ్చిన ఏమైంది? ఆ సొల్లు కబుర్లు నమ్మేవాళ్ళు కూడా అలాంటి వాళ్ళే అయ్యి ఉంటారు. అర్థమవుతుందా? సో ప్రశాంతంగా బతకాలంటే ఫస్ట్ నిన్ను నువ్వు బ్యూటిఫుల్గా చూసుకో, నిన్ను నువ్వు ప్రేమించుకో. అదొక్కటే చెయ్యి. రేపొద్దు నుంచి ఫాలో అవ్వు. ఎవడన్నా రే నీ గురించి పలానోడు ఎలా అంటున్నాడు రా అని ఎవడన్నా నీ చెవిలో చెప్పాడనుకో, ఆడి చెవిలో చెప్పు ఎవడరాడు అని. అప్పుడు ఈడికి మెంటలు వచ్చేస్తే ఈడు వెళ్ళి ఆడికి చెప్తే ఆడికి మెంటలు వస్తుంది. సో అంతే, ఆడెవడో తెలియదు ఆ రోజు నుంచి మనకి, అయిపోయింది, హ్యాపీగా నవ్వుకుంటూ వెళ్ళిపో. అది కాకుండా అవునా అలా అన్నాడు, ఇంకేమన్నాడురా, ఇంకేం చెప్పాడురా అని చెప్పేసి నువ్వు ఆడి చెవిలో దూరేసి మొత్తం కెలికి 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 ఆడింకో 10 చెప్తే అవి కూడా నమ్మేసి నీకు నిద్ర పట్టక నువ్వేమో కుమిలిపోయి రగిలిపోయి ఏం సాధిస్తావు చివరికి? జీరో. మళ్ళీ ఎక్కడో చోట దాన్ని మర్చిపోవాల్సిందే. 2 నెలల తర్వాత, 3 నెలల తర్వాత అదేదో ఫ్రెష్గా ఏ రోజు ఆ రోజు మర్చిపో. అంటే గజనీ టైప్ అనమాట. నిజంగా చాలా బాగుంటుంది. ఇది మాత్రం పాటించు. మన Prudhvi pods సబ్స్క్రైబ్ చేయి. ఈ వీడియో నచ్చితే షేర్ చేయి ఖచ్చితంగా, ఎందుకంటే మనం కమ్యూనిటీ బిల్డ్ చేద్దాం ఎంత హ్యాపీగా బ్రతకాలి అనే దాని మీద. ఓకేనా?